Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులరా, అందరూ మేల్కొన్నారా? దేవాది దేవుని ముఖదర్శనం చేసుకుందామా? Good morning all. నిన్నటి చికాకులు, బాధలు, భయాలు, విసుకులు అన్ని పక్కన పడేసి ఈరోజు కొత్తగా మొదలు పెడుతున్నట్లుగా దేవాది దేవుని సన్నిధిలో మోకరిల్లుదాం. దేవుడికట అనుదినము అనుదినము మన మీద తన వాత్సల్యము నూతనముగా పుడుతుందంట. ఇప్పుడే పుట్టిన పాప మీద మనకు ఎంత కేరింగ్, ఎంత ప్రేమ, ఎంత జాగ్రత్తతో పట్టుకుంటాం కదా, అలా అనుదినము కొత్తగా పట్టుకుంటాడంట, కొత్తగా ప్రేమిస్తాడంట దేవుడు. నువ్వు చేసిన పాపాలన్నింటినీ, నువ్వు దేవుని దగ్గర ఒప్పుకున్న ప్రతి దానిని కూడా నువ్వైనా గుర్తు చేసుకుంటావేమో కానీ మరలా మరలా దేవుడు మాత్రం మరెన్నటికీ గుర్తు చేసుకుండా పాతాళంలో సముద్రము అడుగులో పడేస్తాడంట వాటన్నింటినీ. ఈరోజు మనుషులకు కరువవుతున్నది ఇదే అండి. పాస్ట్ లైఫ్ని తలుచుకొని, జరిగిపోయిన వాటిని తలుచుకొని ముందున్న రోజులన్నింటినీ వ్యర్థంగా పోగొట్టుకుంటూ ఉంటారు, వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. జరిగిపోయిన తప్పులకు పశ్చాత్తాపడుతూ కృంగిపోతూ ఉంటారు. సాతాను అలా చేస్తుందండి మనుషుల్ని. నువ్వు ఇంకా దేనికి అర్హుడివి కాదు, దేవుడు కూడా నిన్ను క్షమించడు అన్న రేంజ్కు మనుషులను తప్పుదోవ పట్టిస్తూ ఉంటుంది. ఈ లోకంలో చాలా మంది అయితే మనశ్శాంతి లేక, ప్రశాంతత లేక ఉన్నారు. దీని మీద చాలా రీసెర్చ్లు చేసిన జ్ఞానులు చెప్పిన విషయం ఏంటంటే, God's presence is the best medicine for the human life అని. ప్రతి మనిషికి ఒక ఔషధం లాంటిది వారి యొక్క మానసిక ప్రశాంతతకైనా, ప్రతి ఒక్క జీవితానికి వెలుగు దేవుడేనండి. శాంతి సమాధానము ఆయనే. కాబట్టి దేవుని సన్నిధిని గడిపే ఏ క్షణాన్ని కూడా మిస్ చేసుకోమాకండి. దేవా, ఈ లోకంలో ఎంతో మంది బాధపడవచ్చు, ఎంతో మంది ఎవరు లేరని కృంగిపోవచ్చు. నాకైతే అలాంటిది ఏమీ ఆలోచన కూడా లేదు. ఎందుకంటే నువ్వు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నావు అయ్యా. నువ్వు లేకుంటే నేను బ్రతకనే బ్రతకలేను. ఈరోజు తెల్లారి నేను అసలు చూడనే చూడలేను. కాబట్టి నువ్వు నాతోనే ఉన్నావు, నాలోనే ఉన్నావు, నన్ను నిత్యము నడిపిస్తున్నావు, ఏ తప్పుదారిలో వెళ్లకుండా నన్ను కాచి కాపాడుతున్నావు, ఏ ప్రమాదము లేకుండా నీవు నీ యొక్క దూతలను నాకు కావలిగా ఉంచి నా ప్రాణాత్మ శరీరములను నువ్వు కంచె వేసి ఉన్నావయ్యా. ఆ కంచెను దాటి ఏది రాలేకుందయ్యా, నన్ను ఏది కూడా నన్ను డెస్ట్రాయ్ చేయలేదయ్యా ప్రభువా అంటూ ఆయన ఔన్నత్యాన్ని పొగడదామండి, ఆయన ఔన్నత్యాన్ని గుర్తిద్దామండి, ఆయనకు వందనాలు చెల్లిద్దాం, స్తుతులు స్తోత్రాలు చెల్లించి మన జిహ్వా బలులను సమర్పిద్దామండి. ఉదయాన్నే ఆయనకు మన ప్రార్థనను ధూపముగా వేద్దామండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారెవరయ్యా, నీ వంటి వారు లేరయ్యా. షారోను పొలములో పుష్పమా, లోయలోని పద్మమా, అతి సుందరుడా, మనోహరుడా, 10,000లో అతి కాంక్షణీయుడా, నిన్ను నేను కనుగొన్నానయ్యా. నా జీవితానికి గొప్ప ఔషధాన్ని నీవే తండ్రి. నా జీవితానికి మీరే శక్తి ప్రభువ, బలము ప్రభువ. నీ బాహువు నాకు ఆశ్రయమయ్యా, నా కొండవయ్యా, నా కోటవయ్యా, నా ఆశ్రయ దుర్గానివయ్యా, నా రాజువయ్యా అంటూ ప్రభువ నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి ఒక్క మోకాలును ప్రభువ బలపరచండి. ప్రతి ఒక్క నాలుకను తాకండి. జీవమును ప్రకటించినట్లుగా ఆ నాలుకను బలపరచండి. అనేక మందికి ఆశీర్వాదములు ప్రకటించినట్లుగా ఆ నాలుకను దీవించండి. ఆ మెదడును ముట్టండి. మంచి ఆలోచనలతో నింపండి. మంచి ఉద్దేశములతో ఆ యొక్క బ్రతుకులను నింపండి. అనేక మంది జీవితాల్లో ప్రభువ నీ యొక్క మాటలు చెప్పుటకు, మీ యొక్క ఉద్దేశాలు చెప్పుటకు మీకు సాక్షిగా నిలువెత్తు కదిలే మందిరముగా వారిని దీవించి ఆశీర్వదించండి. లేములతో ఉన్నారా, కుదువలతో ఉన్నారా, ప్రతిదానికి కూడా మెడిసిన్ మీరే తండ్రి. పేదరికానికి మందున్నదా, నా దరిద్రతను కొట్టివేయి మందున్నదా అని వెతికే వారందరికీ దొరికే దేవుడవు ప్రభు. అవునయ్యా, యేసు నామములోనే ఔషధం, అన్ని నామముల కంటే పైనామము, భూమి ఆకాశములు పట్టజాలని దేవుడు, సకల ఐశ్వర్యములకు గుప్తనిధి, ఆకాశమును తెరిచి పట్టజాలని దీవెనలు కుమ్మరించువాడు, ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచి తన బిడ్డలందరినీ తృప్తిపరిచేవాడు. నా దేవుడు నాతో ఉన్నాడు, ఇక నాకు భయం ఏంటి? ఈ అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యము ఆయన నాకు దయచేసి నన్ను హెచ్చిస్తాడు అని విశ్వసిస్తున్న ప్రతి బిడ్డకు తండ్రి మీరు బలపరచండి, ఆశీర్వదించండి. ప్రభు మూయబడిన గర్భంతో ఉన్న ప్రతి బిడ్డను తండ్రి ఆశీర్వదించండి. వారి గర్భమును తెరిచి శ్రేష్టమైన బహుమానమును వారికి దయచేయండి. స్వాస్థ్యములతో వారి ఒడిని నింపండి. సంతోషముతో వారి ముఖము మీద నవ్వును కలిగించండి ప్రభువా. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమము కలుగును కాక. మీ దూతలను కావలి ఉంచండి. అయ్యా, అనారోగ్యంతో ఉన్న వారందరికీ జీవమును ప్రకటిస్తున్నాం ప్రభువా. వారు నేను చావను సజీవుడునై నా యెహోవా క్రియలు వివరిస్తానని మీకు సాక్షిగా నిలబడుదురుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ ప్రభు ఉన్నతమైన మార్క్స్, ఉన్నతమైన స్థానములు, మంచి సీట్స్ కాలేజెస్ లో, ఎక్కడ జాబ్ కు ప్రిపేర్ అవుతున్నారు అక్కడ మంచి ప్లేస్మెంట్, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ వాళ్ళకు కలుగును గాక. ఇవన్నీ ఏ ఉన్నను ఏమి లేకున్నను నా దేవుడు నాకున్నాడు. ఆ యొక్క గొప్ప సత్యంలోనికి వారందరూ నడిపించబడుదురు గాక. నా తండ్రి, నా దేవుడు కొండలకును లోయలకును దేవుడే. ప్రతి స్థితిలోనూ నేను నా దేవుని విడిచిపెట్టను. ప్రతి స్థితిలోనూ, ప్రతి ఒక్క పరిస్థితిలోనూ నా దేవుని నేను కొనియాడతాను, ఆరాధిస్తాను, నన్ను ప్రేమిస్తాను అంటూ ప్రభువా మానసికంగా ప్రతి ఒక్కరిని ఆత్మీయంగాను ప్రభువా మీలో ఎదిగించండి తండ్రి. మీ యొక్క వాక్యముతో వారి హృదయాలు నింపండి ప్రభువా. అయా, గుర్రానికి గంతలు కట్టినట్టుగా మీ వాక్యమును ప్రభు బాసికముగా ధరించుకొని అనుదినము మేము మన బ్రతుకు లీడ్ చేయాలి ప్రభువా.
ఇద్దరు జాబ్స్ చేసుకుంటున్న భార్యాభర్తలు ఉన్నారు, సహాయం చేయండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, బిడ్డలను ఆశీర్వదించండి, యవ్వన బిడ్డలను దీవించండి, తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి తండ్రి. రైతులను దీవించండి, మంచి పంట పొలాలను ఆశీర్వదించండి తండ్రి. తండ్రి, డివోర్స్ వరకు వెళ్తున్న కుటుంబాలు ఉన్నాయ్యా, వారి హృదయాల మీ ప్రేమను దయచేయండి ప్రభా, క్షమాగుణాన్ని దయచేయండి తండ్రి. ఈ దినం అంతా కూడా ప్రభా ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభా. పొంచి ఉన్న ప్రమాదాలన్నింటినీ తప్పించండి. మా ముందు జరిగేవి కాక మా వెనక ఎన్ని సందిగ్ధమైన పరిస్థితులు, అననుకూల పరిస్థితులు ఉన్నాయో వాటన్నింటినీ ఈరోజు జయించడానికి సహాయం చేయండి. అధికమైన సామర్థ్యం ఇచ్చి నడిపించండి. మరలా సాయంత్రము మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ సన్నిధిని తోడుగా ఉంచి నడిపించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day everyone.